హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? ఇప్పుడైతే వెజిటేబుల్ rice అయితే చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే కుక్కర్లో చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని మసాలా ఐటమ్స్ అంతా వేసుకొని ఆనియన్ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాక ఈ వెజిటేబుల్స్ అంతా కట్ చేసుకొని బాగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. గోబీ, క్యారెట్, బీన్స్, మామూలు ఇది కొంచెం ఇది ఏమంటారు గో దోసకాయలాగా వస్తుందండి, అది చిన్నగా కట్ చేసి పెట్టుకొని క్లీన్ చేసుకున్నాను. తర్వాత పుదీనా కూడా, తర్వాత టమోటా, అల్లము, తెల్లగడ్డలు, పచ్చిమిరపకాయలు అయితే పేస్ట్ చేసుకున్నాం కదా, అదైతే ఎర్రగడ్డలు అంతా బాగా ఫ్రై అయినాక ఇది అందులో అయితే వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది వచ్చి తెల్లగడ్డలు, అల్లము, పచ్చిమిరపకాయలు పేస్ట్. ఇది ఎర్రగడ్డలు అంతా బాగా వేగాక ఇందులో అయితే వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అయితే టమోటాలు, అంటే ఇవి కొంచెం పచ్చిగా ఉన్నాయండి, మనకి కొంచెం పండినటువంటి టమోటాలు తీసుకుంటే బాగా ఫ్రై అయిపోతుంది. ఇందులోకి కొంచెం సాల్ట్ అంతా వేసుకుందామంటే త్వరగా ఫ్రై అవుతుందండి. చూడండి, టమోటా అంతా బాగా వేగేటప్పుడే మనకి ఇటు కొంచెం సాల్ట్ అయితే వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొంచెం టమోటా ఉప్పు వేసినాక మగ్గుతుంది కదా, తర్వాత అయితే కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఇంత బాగా ఫ్రై అయినాక ఇందులోకైతే పుదీనా అయితే బాగా క్లీన్ చేసుకొని వాటర్లో అయితే క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులోకైతే వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అయితే మనకి వెజిటేబుల్స్ అంతా క్లీన్ చేసుకుంటాం కదా, అవైతే ఇందులో అయితే వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వెజిటేబుల్స్ అంతా వేసుకునేస్తున్నాము. చిన్న చిన్నగా కట్ చేసుకుంటే త్వరగా ఫ్రై అవుతుంది మనకి. చూడండి, కొంతమంది మామూలుగా కూడా వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టు ఉడకబెట్టుకొని పెట్టుకుంటారు. నేనైతే అలా చేయలేదు, ఇందులోనే బాగా ఫ్రై చేసుకునేసానండి. తర్వాత మసాలా చూపించాను కదా, ధనియాల పొడి, కారం కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. కొంచెం గరం మసాలా వేసుకోవాలి. అంత బాగా ఫ్రై అయినాక ఇందులోకైతే మనకి ఎన్ని గ్లాసులు అయితే రైస్ తీసుకుంటామో ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళండి, అంతే. లాస్ట్లో అయితే కొంచెము చికెన్ మసాలా వేసుకున్నాము. ఇందులోకే కొంచెం నెయ్యి అనేది కూడా వేసుకొని ఉప్పు కూడా లాస్ట్ ఉప్పు అయితే చూసేసుకొని రైస్ అయితే వేసేసుకోవాలి. తర్వాత క్లోజ్ చేసుకొని ఒక రెండు విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది, ఎక్కువ పెట్టకూడదు. మీకు ఎంత రైస్ ఎలా విజిల్ వస్తుందో అలా పెట్టుకోండి. చూడండి, ready. Thank you for watching అండి. బాయ్.